ముఖ్యంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పంతొమ్మిది వందల యాభై రెండులో స్థాపించినటువంటి బ్రహ్మానందరెడ్డి స్టేడియం గత పదిహేను సంవత్సరాల నుంచి పూర్తిగా నిర్లక్ష్యానికి గురై అన్ని రకాలుగా కూడా ఆ బ్రహ్మానందరెడ్డి స్టేడియం ఇరవై ఆరు ఎకరాలు ఉన్నది ఈరోజు దురాక్రమణకు గురై పద్దెనిమిది ఎకరాలు మాత్రమే మిగిలింది ప్రస్తుతం ఇక్కడ అనేక రకాలుగా ఈవెంట్స్ చేసుకోవడానికి బ్యాడ్మింటన్ టెన్నిస్ అటువంటి మంచి సదుపాయాలున్నా కూడా నిర్లక్ష్యానికి గురై పూర్తిగా ఈరోజు నాలుగు వేల మంది వాకింగ్ చేసేటువంటి ట్రాక్ మీద ప్రతిరోజు కూడా కుక్కలు స్థైర్య చేస్తా ఉన్నాయి గౌరవ మంత్రి గారికి అలాగే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలను ఈరోజు మన ప్రభుత్వంలో వెంటనే ఎందుకంటే పేద మధ్య తరగతి ప్రవచనం నివసించేటువంటి ప్రాంతంలో ఈరోజు ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా క్రీడలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో మరి ముఖ్యమంత్రి గారైతే దాని మీద పూర్తిగా శ్రద్ధ వహిస్తున్నారు కాబట్టి అమరావతి ప్రాంతానికి ఉన్నటువంటి గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పేద మధ్య తరగతి ఆరోగ్యాన్ని కాపాడేటువంటి ఏకైక మైదానం ఉంది కాబట్టి ఆ మైదానాన్ని వెంటనే ప్రభుత్వం దూరదృష్టితో మంచి ఆలోచనతో వెంటనే మరమ్మతులు అభివృద్ధి చేసేటువంటి ప్రణాళికలను సిద్ధం చేయాలని అలాగే గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి కూడా దీనికి సంబంధించినటువంటి డిపిఆర్ ని అరేంజ్ చేయడానికి కొద్ది ఫండ్స్ ను కూడా ఇవ్వాల్సిందిగా గౌరవ పురపాలక శాఖ మంత్రి గారిని కూడా కోరుతా ఉన్నా ఎందుకంటే డిపిఆర్ ఒకటి అరేంజ్ చేసిన తర్వాత ఖేలో ఇండియా ద్వారా అనేక రకాలుగా మనకు ఫండ్స్ వచ్చేటువంటి ఉన్నాయి కాబట్టి గౌరవ పురపాలక శాఖ మంత్రి గారు అలాగే క్రీడల శాఖ మంత్రి గారు బ్రహ్మానంద రెడ్డి స్టేడియం ఎంతో చరిత్ర కలిగినటువంటి స్టేడియం సార్ ఇక్కడ నుంచి ఇంటర్నేషనల్ గానీ స్టేడియం స్టేడియం లో ఇంటర్నేషనల్ క్రీడాలు క్రీడల్లో పాల్గొన్నటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు అనేక ఈవెంట్స్ ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచ్ కూడా ఇక్కడ జరిగింది కానీ దురదృష్టవశాత్తు గత పదిహేను సంవత్సరాల నుంచి స్థానిక శాసనసభ్యులు దానికి ఆలోచన చేయకపోవడం నిర్లక్ష్యం జరిగింది కాబట్టి ముఖ్యమంత్రి గారు దీని మీద ప్రత్యేక దృష్టి సారించాలి గౌరవ పురపాలక శాఖ మంత్రి గారు వెంటనే దీన్ని డిపిఆర్ ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని